నమస్తే, నేను Priya. Welcome to Nandyal media. ప్రతి ఒక్కరూ గెలుపోటములు సమానంగా స్వీకరించాలి అని కర్నూలు జిల్లా విష్ణు యువసేన నాయకులు ఉమామహేశ్వర్ రెడ్డి, గౌతమ్ రెడ్డిలు అన్నారు. స్థానిక కర్నూలు అవుట్డోర్ స్టేడియంలో బాస్కెట్బాల్ పోటీలను వారు ప్రారంభించారు. రాజా విష్ణువర్ధన్ రెడ్డి జయంతి సందర్భంగా ఆయన స్మారకార్థం క్రీడాకారులకు టీషర్ట్లను పంపిణీ చేశారు. బాస్కెట్బాల్ పోటీలకు భవిష్యత్తులో అసోసియేషన్ సభ్యులకు విష్ణుసేన తరపున తమ వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాస్కెట్బాల్ జిల్లా కార్యదర్శి భానుప్రసాద్, దాదా బాషా మరియు వ్యాయామ ఉపాధ్యాయుడు చిన్న సుంకన్న తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకి, ఇక్కడ పార్టిసిపెంట్స్కి అందరికీ thank you for the participation. And the thing is that sports అనే దానికి ప్రతిసారి ఎంకరేజ్మెంట్ చేయాలా అన్న ఉద్దేశంతో ఏ టోర్నమెంట్ అయినా ఫస్ట్ దాదాబాష్ అన్న వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్న అందరూ యూత్ మనకి కోచ్లు కావచ్చు, అప్రోచ్ అయినప్పుడు స్పోర్ట్స్ అనేదాన్ని వాల్యూ తెలుసు. ఎందుకంటే we were the players of the stadium. కాబట్టి ఇక్కడ స్పోర్ట్స్ అనే దానికి ప్రాధాన్యత పెంచాలా అన్న ఉద్దేశంతో రాజన్న బర్త్డేకి సపరేట్గా ఒక స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయాలా అన్న ఉద్దేశంతో జరుపుతున్న టోర్నమెంట్ ఇది. ఇక్కడ మీ పార్టిసిపేషన్ మరియు మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మనం ముందరికి పోనీకి ఉంటుంది. Today I'm happy because I'm getting a good crowd. అంటే పార్టిసిపేషన్ టీమ్స్ బాగా వచ్చాయి కాబట్టి I am willing that every school and college including students are interested to participate. అంటే స్పోర్ట్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఎడ్యుకేషన్తో పాటు ప్యారలల్గా స్పోర్ట్స్ ఉన్న పర్సన్ ఫిట్నెస్తో పాటు బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది కరెక్ట్గా రన్ అవుతుంది లైఫ్లో. ఇప్పుడున్న రన్నింగ్ లైఫ్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ తప్పితే స్పోర్ట్స్కి ప్రాధాన్యత తగ్గుతుంది అన్న ఉద్దేశంలో కొంచెం ఇనిషియేషన్ తీసుకొని ముందరికి పోవాలా అన్న ఉద్దేశంతో కదులుతున్నాం. ఇంకొకటి, we were late today కొన్ని కండిషన్స్ వల్ల. For that I'm sorry to everyone. మీరు కూడా ఇబ్బంది పడింటారు, I can understand that. కానీ ఇంకొక విషయము, విష్ణుసేన తరపు నుంచి స్పోర్ట్స్కి ఏ సపోర్ట్ కావాలన్నా చేయడానికి మేము రెడీ. ఆల్రెడీ ఈ డిస్కషన్ కూడా అయ్యింది. స్పోర్ట్స్ అనే కాదు, యాక్చువల్గా నారా లోకేష్ గారు ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్కి మినిస్ట్రీ కావడం వల్ల he is getting a very good changes in the education system. Actually we should be proud that we got a such a good leader. ఎందుకంటే మేము చూస్తున్నాం కదా, స్టేట్లో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులందరినీ తీసుకొని ఒక ప్లాట్ఫామ్ మీద పెట్టి నడిపిస్తున్నారు ఆయన. అట్లాంటి లీడర్ని మనం కాపాడుకోవాలి. I personally feel that. ఎందుకంటే మీరు రేపు పొద్దున ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయి మీరు ఒక ప్లాట్ఫామ్లో బయటికి వచ్చిన తర్వాత మీకు ఒక జాబ్ ఆపర్చునిటీ క్రియేట్ చేయడానికి ఈ రోజు ఆయన పరిగెత్తున్నాడు. This is the truth. With ఏ ప్రతి ఆఫీస్కి వెళ్తున్నారు, ప్రతి మల్టీనేషనల్ కంపెనీస్కి ఆయన వెళ్ళి పర్సనల్గా సిఇఓస్తో, మేనేజింగ్ డైరెక్టర్స్తో మాట్లాడి మన భవిష్యత్తు కొరకు ఆయన కష్టపడుతున్నాడు. కాబట్టి అలాంటి లీడర్ని కాపాడుకోవాలని మనము వాళ్ళకి చేయగలిగింది ఏం లేదు. We should give respect and we should, what I want to say that is, మనము వాళ్ళని గుర్తించాలి. అంటే మనం గుర్తించినందుకే వాళ్ళు ఆ పొజిషన్లో ఉన్నారు. కాబట్టి we should get a knowledge that what they are doing. చాలా మంది ఒక డిఫరెంట్ నెగిటివ్ దానికి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారు, కానీ అదొక మంచి లైన్లో నడుస్తుంది. Now the state is doing well. Your futures are in the safe hands. That's it. Thank you.